నా పేరు నందిని వడ్డాది అండి. నేను న్యూజెర్సీ నుంచి మాట్లాడుతున్నాను. నేను అడగగానే నాకు ఈ అవకాశం కల్పించిన టీ మిక్చర్ అండ్ టీమ్కి చాలా చాలా thanks అండి. ఈరోజు నేను మాట్లాడాలనుకున్నది బీబీని రన్ చేస్తున్నది చూసే వ్యూయర్సా లేక ఎపిసోడ్ రివ్యూ చెప్పే రివ్యూవర్సా? ఇది నా ఒపీనియన్ మాత్రమే. నేను అనుకునేది ఏంటంటే రివ్యూవర్స్ నడిపిస్తున్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే సీజన్ 1 తప్ప సీజన్ 2 నుంచి కంటెస్టెంట్స్ లోపల ఆడే గేమ్ కన్నా బయట వీళ్ళు ఆడే గేమ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. అందులో రివ్యూవర్స్ ఆడే గేమ్ చాలా చాలా పెద్దది అనిపిస్తూ ఉంటుంది నాకు. వీళ్ళు ఏమైనా మనీ కోసం చేస్తున్నారా అంటే కాదనే అనుకుంటాను. ఎందుకంటే వీళ్ళు 3 ప్రోమోస్కి 3 వీడియోస్ చేస్తారు. తర్వాత ఎపిసోడ్ రివ్యూ ఒకటి ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు 24/7 కాబట్టి అర్ధరాత్రి ముచ్చట్లని ఇంకో వీడియో చేస్తారు. సో ఇలాగా 5 to 6 videos per day చేస్తున్నారు. సో వీళ్ళకి బీబీ అయ్యేలోగా వైటీ నుంచి వచ్చే రెమ్యునరేషన్ చాలా ల్యాక్స్లోనే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి వీళ్ళు డబ్బు కోసం అయితే చెయ్యరు. కానీ ఏంటంటే వీళ్ళు 6 వీక్స్ వరకు మేము జెన్యూన్ అంటారు, మేము చాలా న్యూట్రల్ అంటారు, అందరికీ మేము కరెక్ట్గా చెప్తున్నామని అంటారు. కానీ ఏంటంటే 6th week నుంచి చూస్తే వీళ్ళు ఒక మనిషిని, ఒక పర్సన్ని ఎంచుకుంటారు విన్నర్ చేయాలనుకుని. ఇంకా వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అని అంటూ ఉంటారు. వాళ్ళు తప్పు చేయనియండి, ఆ తప్పును కూడా ఒప్పు అని చూపిస్తారు. మిగిలిన 19 మందికి వాళ్ళకి పిఆర్లు ఉండొచ్చు, వాళ్ళు బయట వర్క్ చేస్తూ ఉండుండొచ్చు. కానీ ఎక్కువ ఈ రివ్యూవర్స్ ఫేమస్ అవ్వడం వల్ల చాలా మంది రివ్యూవర్స్ రివ్యూ చూస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే మిగిలిన వాళ్ళు ఏం చేసినా తప్పనే చెప్తారు. వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి ఎలివేషన్ ఇస్తూనే ఉంటారు. బీబీ ఒక ఆ గేట్ దాటి లోపలికి వచ్చిన దగ్గర క్షణం నుంచి గేమ్ స్టార్ట్ అవుతుంది అంటారు. అక్కడ నుంచి లోపలికి వచ్చాక వాడు రాజైనా ఎవరైనా అంటే ప్రొఫెషన్ ఏదైనా కానీ వాళ్ళు అక్కడ కంటెస్టెంట్స్. కానీ వీళ్ళు లాస్ట్ టైం ఏంటంటే లాంగ్వేజ్ బ్యారియర్స్ తీసుకొస్తారు, లేదు అంటే ప్రొఫెషన్ తీసుకొస్తారు. అవి ఎందుకు తీసుకొస్తారా అని అంటే ఇంక ఏది కానప్పుడు వాడు ప్రొఫెషన్ని ముందుకు తీసుకొచ్చి విన్నర్స్ చేయాలని చూస్తూ ఉంటారు. ఇలా వీళ్ళు ఆడే ఆట, బయట వీళ్ళు ఆడే ఆట పాపం కంటెస్టెంట్స్ లోపల కొంతమంది దీనికి బలైపోతూ ఉంటారు. మెయిన్ లేడీస్ బలైపోతున్నారు. నాకు తెలిసి 8 సీజన్స్ లోని వచ్చే ఏ లేడీ కంటెస్టెంట్ కి అర్హత లేదా? విన్నర్ అయ్యే అర్హతలు ఉన్న వాళ్ళే లేరా? 8 సీజన్స్లోని ఉన్నారు, కానీ వీళ్ళు కానివ్వరు. ఎందుకంటే అది మేల్ ఈగోనా లేదా అనేది మరి నాకు తెలీదు. ఎందుకంటే మిగిలిన అన్ని లాంగ్వేజెస్లోని చాలామంది లేడీ విన్నర్స్ ఉన్నారు, ఒక్క మన తెలుగులో తప్ప. అది కూడా ఓటీటీలో బిందు మాధవి తప్ప ఇంకెవ్వరు లేరు. ఎందుకని అంటే లేడీస్కి లేడీ ఇప్పటి వరకు వచ్చిన కంటెస్టెంట్స్లో ఎవరికి అంత విన్ అయ్యే అర్హతలు లేవా అంటే ఉన్నాయి, కానీ వాటిని పైకి రానివ్వరు. బీబీ వాళ్ళు కూడా ఈ రివ్యూవర్స్ చెప్పిన దానికి వంత పాడతారేమో అనిపిస్తుంది. ఎందుకంటే బీబీకి మెయిన్ టీఆర్పీలు మాత్రమే కావాలి, వాళ్ళకి వ్యక్తులతో సంబంధం ఉండదు. వాళ్ళని డీగ్రేడ్ చేస్తున్నారా, వాళ్ళు బయటకు వచ్చాక వాళ్ళ లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది ఆలోచనే ఉండదు. కానీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, కనీసము బీబీ వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక మీరు నెక్స్ట్ టైం నుంచి లేడీస్ని తీసుకెళ్ళకండి లోపలికి. అలా అని మన బీబీ వెళ్ళే వాళ్ళు చూస్తూ ఉంటే కనుక ప్లీజ్, మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనకు ముఖ్యం కాబట్టి దయచేసి బీబీకి వెళ్ళమని ఒక్క 2 సీజన్స్ బ్యాన్ చేయండి లేడీస్. అప్పుడు ఆట ఎట్లా ఉంటుందో చూడొచ్చు మనం. సో మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనకు ముఖ్యం కాబట్టి లేడీస్ మనమే ఆలోచించుకోవాలి. సో రివ్యూవర్స్ సెకండ్ సీజన్ నుంచి ఎంత ఎంత డిగ్రేడ్ చేశారో అమ్మాయిల్ని చూస్తూనే ఉన్నాం మనం. సో ఒక్కసారి ఆలోచించండి. Thank you so much.